Hello friends, welcome back to our channel. Oh college విద్యార్థిని వివాహం కాకుండానే గర్భం దాల్చింది. నెలలు నిండే వరకు విషయం ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడింది. చివరకు గత శుక్రవారం పురిటి నొప్పులు రావడంతో కాలేజ్ టాయిలెట్లోకి వెళ్లి ఆడ శిశువుకు జన్మనిచ్చింది. అనంతరం బిడ్డను చెత్తకుండిలో పడేసి వచ్చి క్లాస్ రూమ్లో కూర్చుంది. తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరు జిల్లాలో ఈ అమానవీయ ఘటన చోటు చేసుకుంది. అయితే రక్తస్రావం ఎక్కువై అయితే రక్తస్రావం ఎక్కువై ఆమె క్లాస్ రూమ్లో పడిపోవడంతో విషయం బయటకు వచ్చింది. వివరాలకు వెళితే తంజావూరు జిల్లా కుంభకోణంలోని ఓ ప్రభుత్వ మహిళా కాలేజీలో చదువుతున్న ఇరవై ఏళ్ల విద్యార్థిని వివాహం కాకుండానే గర్భం దాల్చింది. విషయం తెలిస్తే సమాజం నిందిస్తుందనే భయంతో నెలలు నిండే వరకు ఎవ్వరికీ తెలియకుండా జాగ్రత్త పడింది. గత శుక్రవారం క్లాస్ రూమ్లో ఉన్న ఆమెకు పురిటి నొప్పులు రావడంతో టాయిలెట్లోకి వెళ్ళింది. అక్కడ ఆడబెక్కు అక్కడ ఆడబిడ్డకు జన్మనిచ్చింది. యూట్యూబ్లో చూసి తనే బొడ్డు తాడును కత్తిరించుకుంది. అనంతరం శిశువును తీసుకువెళ్లి కాలేజ్ ఆవరణలోని చెత్తకుండిలో పడేసింది. ఆ తర్వాత ఏమీ తెలియనట్లుగా వచ్చి క్లాస్ రూమ్లో కూర్చుంది. కానీ రక్తస్రావం తీవ్రం కావడంతో కళ్ళు తిరిగి పడిపోయింది. ఇది గమనించిన కాలేజ్ అధ్యాపకులు, సిబ్బంది ఆమెను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. పరిశీలించిన వైద్యులు ఆమెకు ప్రసవం జరిగిందని చెప్పడంతో అంతా షాక్ అయ్యారు. ఆపై వైద్యులు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. శిశువును ఏం చేశామని విద్యార్థిని వైద్యులు ప్రశ్నించడంతో కాలేజ్ ఆవరణలోని చెత్తకుండీలో వేసినట్లు చెప్పింది. కాలేజీలో ఉన్న సిబ్బందిని అప్రమత్తం చేయగా చెత్తకుండీలో పడి ఉన్న శిశువుని తీసుకుని ఆసుపత్రికి వెళ్లారు. అక్కడ తల్లి బిడ్డ ఇద్దరికీ వైద్యులు ట్రీట్మెంట్ చేశారు. ప్రస్తుతం ఇద్దరు క్షేమంగా ఉన్నారని చెప్పారు. కాగా ఈ అమానవీయ ఘటనపై నాచియార్ కోయల్ స్టేషన్ మహిళా పోలీసులు దర్యాప్తు చే దర్యాప్తును చేపట్టారు. సదరు విద్యార్థినికి ఇప్పుడు ఇరవై ఏళ్లున్నాయని, ఆమె తన సమీప బంధువుతో ప్రేమలో పడిందని, ఫలితంగానే ఆమె గర్భం దాల్చిందని పోలీసులు తెలిపారు. భయంతోనే గర్భం విషయం ఎవరికీ తెలియకుండా ఇద్దరు జాగ్రత్త పడ్డారని పోలీసులు చెప్పారు. బాధితురాలు గర్భం దాల్చడానికి కారణమైన యువకుడు కూడా మేజరే అని, అతడు విద్యార్థినితో తనకు ఉన్న సంబంధం నిజమేనని ఒప్పుకున్నాడని చెప్పాడు. ఆమెను వివాహం చేసుకునేందుకు కూడా సిద్ధంగా ఉన్నారని అతడు చెప్పినట్లు వెల్లడించారు. ఇద్దరు మేజర్లు కావడం వల్ల వారిపై ఎలాంటి కేసు నమోదు చేయలేదని అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.